డియర్ ఆస్పిరెంట్స్, ఈ వీడియోలో భారత రాజ్యాంగ భాగాలు మరియు షెడ్యూల్స్ గురించి కొన్ని Practice Bits చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చిన భాగాలు ఏవి? ఆన్సర్ నాలుగు ఏ మరియు పద్నాలుగు ఏ. ఎక్స్ప్లెనేషన్: నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టము ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. నాలుగు ఏ భాగము యాభై ఒకటి ఏ ఆర్టికల్లో ప్రాథమిక విధుల గురించి తెలుపబడింది. పద్నాలుగు ఏ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు ఏ, ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు బి ట్రిబ్యునల్స్ గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని అంశం ఏది? ఆన్సర్ రాజ్యసభ స్థానాల కేటాయింపు మూడవ షెడ్యూల్ కాదు, నాలుగవ షెడ్యూల్. ఎక్స్ప్లెనేషన్: నాలుగవ షెడ్యూల్ వివిధ రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు రాజ్యసభ సీట్ల కేటాయింపు గురించి తెలుపుతుంది. మూడవ షెడ్యూల్ రాజ్యాంగంలోని వివిధ హోదాలలో ఉన్న వ్యక్తుల యొక్క ప్రమాణ స్వీకార పద్ధతుల గురించి తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత మౌలిక రాజ్యాంగంలో భాగాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఇరవై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్స్ మరియు దాని సంబంధం గల ఆర్టికల్స్ జతలో సరైనవి ఏవి? ఆన్సర్ పైవన్నీ సరైనవి. ఎక్స్ప్లెనేషన్: పదవ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపులకు పాల్పడిన వారి చట్టసభల్లో సభ్యుల అనర్హతలకు సంబంధించిన నిబంధనలను తెలియజేస్తుంది. ఏడవ షెడ్యూల్లో కేంద్ర రాష్ట్రాల శాసనాధికారాల పరిధిని గురించిన అంశాల విభజన తెలియజేస్తుంది. మౌలిక రాజ్యాంగంలో కేంద్ర జాబితాలో తొంభై ఏడు అంశాలు, రాష్ట్ర జాబితాలో అరవై ఆరు అంశాలు, ఉమ్మడి జాబితాలో నలభై ఏడు అంశాలు ఉండేవి.
పదకొండవ షెడ్యూల్లో పంచాయతీరాజ్ సంస్థల విధులను గురించి తెలియజేస్తుంది. ఈ షెడ్యూల్ను డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. పన్నెండవ షెడ్యూలు మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థలకు సంబంధించిన విధులను తెలియజేస్తుంది. డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా దీనికి రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. భారత రాజ్యాంగంలో భాగాల సంఖ్య ప్రస్తుతం ఎంత? ఆన్సర్ ఇరవై ఐదు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో అతిపెద్ద మొదటి మరియు రెండవ భాగాలు వరుసగా ఏవి? ఆన్సర్ ఐదవ భాగం మరియు ఆరవ భాగం. ఎక్స్ప్లెనేషన్: భారత రాజ్యాంగంలో అతిపెద్ద భాగం ఐదవ భాగం. ఐదవ భాగంలోని ఆర్టికల్ యాభై రెండు నుంచి నూట యాభై ఒకటి వరకు కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. భారత రాజ్యాంగంలో రెండవ అతిపెద్ద భాగం ఆరవ భాగం. ఈ భాగంలో ఆర్టికల్ నూట యాభై రెండు నుంచి రెండు వందల ముప్పై ఏడు వరకు రాష్ట్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. భారత రాజ్యాంగంలో అతి చిన్న భాగం నాలుగు ఏ ఇరవైవ భాగము. దేశ రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగంగా పేర్కొనే భాగము ఇరవై రెండవ భాగము. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదుకి సంబంధించిన ఆర్టికల్స్ గల భాగం ఏది? ఆన్సర్ పదకొండవ భాగం. ఎక్స్ప్లెనేషన్: పదకొండవ భాగము కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాల గురించి తెలియజేస్తుంది. పదవ భాగము షెడ్యూల్ మరియు ట్రైబల్ ఏరియాలో పరిపాలన గురించి తెలియజేస్తుంది. పద్నాలుగవ భాగము కేంద్ర మరియు రాష్ట్ర సర్వీసుల గురించి తెలియజేస్తుంది. పదమూడవ భాగం భారత భూభాగం లోపల వర్తక వాణిజ్య సంబంధాల గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగ సవరణల ప్రక్రియ గురించి పేర్కొనే భాగం ఏది? ఆన్సర్ ఇరవైవ భాగం.
ఎక్స్ప్లెనేషన్: ఇరవయో భాగంలో ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది రాజ్యాంగ సవరణ పద్ధతి గురించి తెలుపుతుంది. పద్దెనిమిదవ భాగంలో ఆర్టికల్ మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై వరకు ఆర్టికల్స్ అత్యవసర పరిస్థితి అధికారాల గురించి తెలుపుతుంది. పదకొండవ భాగంలో ఆర్టికల్స్ రెండు వందల నలభై ఐదు నుంచి రెండు వందల అరవై మూడు కేంద్ర రాష్ట్రాల మధ్య సంబంధాల గురించి తెలుపుతుంది. పద్నాలుగవ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఎనిమిది నుంచి మూడు వందల ఇరవై మూడు వరకు కేంద్ర రాష్ట్ర సర్వీసుల గురించి తెలుపుతుంది. పదిహేనవ భాగంలో ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు నుంచి మూడు వందల ఇరవై తొమ్మిది ఎన్నికలు మరియు ఎన్నికల సంఘం గురించి తెలుపుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి పేర్కొనే భాగం ఏది? ఆన్సర్ ఐదవ భాగం. ఎక్స్ప్లెనేషన్: కేంద్ర కార్యనిర్వాహక శాఖ గురించి యాభై రెండు ఆర్టికల్ నుంచి డెబ్బై ఎనిమిది వరకు ఆర్టికల్లో తెలుపబడింది. కేంద్ర కార్యనిర్వాహక శాఖలో రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని, మంత్రిమండలి, అటార్నీ జనరల్ ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి జారీ చేసే ఆర్డినెన్స్ నూట ఇరవై మూడు గురించి ప్రస్తావన గల భాగం ఏది? ఆన్సర్ ఐదవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనవి ఏవి? ఆన్సర్ పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: తొమ్మిదవ షెడ్యూల్లో భూ సంస్కరణల చట్టాలైన భూ పరిమితి చట్టాలు మరియు జమీందారు వ్యవస్థ రద్దు గురించి ప్రస్తావన కలదు. తొమ్మిదవ షెడ్యూల్ను మొట్టమొదటి రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల యాభై ఒకటి ద్వారా రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, పార్టీ ఫిరాయింపు గురించి వివరణ గల షెడ్యూల్ ఏది? ఆన్సర్ పదవ షెడ్యూల్.
ఎక్స్ప్లెనేషన్: పదవ షెడ్యూల్లో పార్టీ ఫిరాయింపు గురించి తెలిపే ఆర్టికల్స్ నూట రెండు రెండు, నూట తొంభై ఒకటి రెండు. యాభై రెండవ రాజ్యాంగ సవరణ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ద్వారా రాజ్యాంగంలో దీనిని చేర్చడం జరిగింది. అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ. భాషలు, ప్రమాణ స్వీకారాల గురించి తెలిపే షెడ్యూల్స్ ఏవి? ఆన్సర్ ఎనిమిదవ షెడ్యూల్, మూడవ షెడ్యూల్. ఎనిమిదవ షెడ్యూల్ భాషల గురించి, మూడవ షెడ్యూల్ ప్రమాణ స్వీకారాల గురించి. ఎక్స్ప్లెనేషన్: ఎనిమిదవ షెడ్యూల్ ప్రకారము గుర్తింపు పొందిన భాషలు ప్రస్తుతం ఇరవై రెండు భాషలు. వీటి గురించి తెలిపే ఆర్టికల్స్ మూడు వందల నలభై నాలుగు ఒకటి మరియు మూడు వందల యాభై ఒకటి. క్రింది వాటిలో సరైన అంశాలు ఏవి? ఆన్సర్ పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: ఎనిమిదవ షెడ్యూల్లో రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు చేర్చిన భాషల సంఖ్య పద్నాలుగు. పంతొమ్మిది వందల అరవై ఏడు సంవత్సరంలో ఇరవై ఒకటి రాజ్యాంగ సవరణ ద్వారా సింధు భాషను పదిహేనవ భాషగా గుర్తించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా పదహారవ భాషగా కొంకిణి, పదిహేడవ భాషగా మణిపూరి, పద్దెనిమిదవ భాషగా నేపాలీ భాషలను గుర్తించడం జరిగింది. రెండు వేల మూడు సంవత్సరంలో తొంభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిదవ భాషగా బోడో, ఇరవైవ భాషగా డోంగ్రీ, ఇరవై ఒకటవ భాషగా మైథిలి, ఇరవై రెండవ భాషగా సంతాలి భాషలను గుర్తించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రకారం జాతీయ భాష ఏది? ఆన్సర్ హిందీ. ఎక్స్ప్లెనేషన్: ప్రపంచ హిందీ దినోత్సవం జనవరి పది, జాతీయ హిందీ దినోత్సవం సెప్టెంబర్ పద్నాలుగు, తెలుగు భాషా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిది, గిడుగు రామ్మూర్తి జన్మదినం. తెలంగాణ భాషా దినోత్సవం సెప్టెంబర్ తొమ్మిది, కాళోజీ జన్మదినం. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్స్ మరియు దాని రాజ్యాంగ సవరణలు అవసరమైన మెజారిటీ గురించి కింద సరైనవి ఏవి?
ఆన్సర్ పైవన్నీ సరైనవే. ఎక్స్ప్లెనేషన్: మూడు వందల అరవై ఎనిమిది ఆర్టికల్లో పేర్కొన్న రాజ్యాంగ సవరణ ప్రక్రియలో ప్రత్యేక మెజారిటీ ద్వారా కాక పార్లమెంటు సాధారణ మెజారిటీ ద్వారా మార్పు చేయగలిగే షెడ్యూల్స్ నాలుగు. అవి ఒకటవ షెడ్యూల్, రెండవ షెడ్యూల్, ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్. ఈ షెడ్యూల్స్లో మార్పులు చేయాలంటే సాధారణ మెజారిటీ సరిపోతుంది. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్ తెగల ప్రయోజనాలకి సంబంధించిన షెడ్యూల్స్ ఏవి? ఆన్సర్ ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్. ఎక్స్ప్లెనేషన్: ఐదవ షెడ్యూల్లో ఆర్టికల్ రెండు వందల నలభై నాలుగు ఒకటి షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల పరిపాలన నియంత్రణకు సంబంధించిన నిబంధనల గురించి తెలుపబడింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర రాష్ట్ర జాబితాలకి సంబంధించిన షెడ్యూల్ ఏది? ఆన్సర్ ఏడవ షెడ్యూల్. ఎక్స్ప్లెనేషన్: ఏడవ షెడ్యూల్లో రెండు వందల నలభై ఆరు ఆర్టికల్ కేంద్ర రాష్ట్ర శాసనాల మరియు అధికారాల పరిధి మరియు వాటి విభజన గురించి తెలియజేస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, మౌలిక రాజ్యాంగంలో షెడ్యూల్స్ సంఖ్య ఎంత ఉండేది? ఆన్సర్ ఎనిమిది షెడ్యూల్స్. నెక్స్ట్ క్వశ్చన్, అవశిష్ట అంశాల గురించి పేర్కొన్న షెడ్యూల్ ఏది? ఆన్సర్ ఏది కాదు. అంటే అవశిష్ట అంశాల గురించి రాజ్యాంగంలో ఏ షెడ్యూల్లో పేర్కొనబడలేదు. Next question, S C, S T, B C మరియు ఆంగ్లో ఇండియన్లకు ప్రత్యేక సదుపాయాలు కల్పించిన భాగం ఏది? ఆన్సర్ పదహారవ భాగం. ఎక్స్ప్లెనేషన్: భారత రాజ్యాంగంలోని పదహారవ భాగంలో గల ఆర్టికల్లు మూడు వందల ముప్పై నుంచి మూడు వందల నలభై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో అధికార భాషల గురించి తెలిపే భాగం ఏది?
ఆన్సర్ పదిహేడవ భాగం. ఎక్స్ప్లెనేషన్: హిందీ అధికార భాషగా గల దేశం ఫిజీ దేశం. భారత రాజ్యాంగంలో ఏదైనా భాషను చేర్చాలంటే పార్లమెంటు ప్రత్యేక మెజారిటీతో ఆమోదించాలి. కేంద్ర అధికార భాషా సంఘం మొదటి చైర్మన్ బీజీ ఖేర్. కేంద్రపాలిత ప్రాంతంలో గురించి తెలిపే భాగం ఏది? ఎనిమిదవ భాగం. ఎక్స్ప్లెనేషన్: రాజ్యాంగంలోని ఎనిమిదవ భాగంలో ఆర్టికల్స్ రెండు వందల ముప్పై తొమ్మిది నుంచి రెండు వందల నలభై రెండు వరకు కేంద్రపాలిత ప్రాంతం గురించి తెలుపబడింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైన అంశాలు ఏవి? ఆన్సర్ పైవన్నీ సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని జత ఏది? ఆన్సర్ ఈ కేంద్ర రాష్ట్ర సర్వీసుల గురించి పదమూడవ భాగం కాదు, కేంద్ర రాష్ట్ర సర్వీసుల గురించి పద్నాలుగవ భాగంలో తెలుపబడింది.